ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అలంకరణ కోసం వాడే కలర్స్ చేసిన గణపతులను చెరువులో నిమజ్జనం చేయడం వల్ల జల కాలుష్యం జరుగుతుందని అఖిల భారత గణేష్ సేవాదళ అధ్యక్షుడు మొరంశెట్టి రాములు అన్నారు. గోమూత్రం, గోమయం, బంకమట్టితో తయారు చేసిన గణపతులను వాడాలని పిలుపునిచ్చారు. siddipet జిల్లా కేంద్రంలో పర్యావరణ పరిరక్షణే ముఖ్య ఉద్దేశంగా గోమాత సేవాదళ ఆధ్వర్యంలో గోమయ వినాయకులు తయారు చేసి భక్తులకు ఉచితంగా అందించే కార్యక్రమం చేపట్టారు. పర్యావరణ పరిరక్షణ భాగంగా నిమజ్జన అనంతరం చెరువులలోని జలాలు కలుషితం కాకుండా సనాతన ధర్మం కాపాడడమే ధ్యేయంగా గడప గడపకు గోమయ గణపతి అనే నినాదంతో ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలు తయారు చేస్తున్నారు. ఈ తయారీ ప్రక్రియను మాజీ టీటీడీ బోర్డు మెంబర్ మొరంశెట్టి రాములు పరిశీలించి మాట్లాడారు. గోమయంలో ఎన్నో రకాల సూక్ష్మజీవులను నశింపజేసే శక్తి ఉందని, గోమయం ద్వారా తయారు చేసిన గణపతులను చెరువుల నిమజ్జనం చేయడం ద్వారా నీరు కూడా శుద్ధి అవుతుందని తెలిపారు. తాము తయారు చేసిన ఉచితంగా అందిస్తున్న గణపతి విగ్రహాలలో ఎలాంటి కెమికల్స్ వాడడం లేదని తెలిపారు. గణపతి విగ్రహాలను మొత్తం సున్నం, పసుపు వినియోగించి రెండు రకాల రంగులలో తయారు చేస్తున్నామన్నారు. మట్టి గణపతి కావాల్సిన వారు నర్సాపూర్ రోడ్లోని ఎస్ఎస్ఆర్ ఆయిల్ మిల్లులో ఉచితంగా పొందవచ్చునని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుని పర్యావరణ పరిరక్షణలో తమ వంతు పాత్ర పోషించాలని కోరుతున్నారు. అలాగే మహిళలకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో గోమయంతో పలు దేవతా విగ్రహాలు, అగరబత్తులు, ధూప్ స్టిక్స్ వంటివి తయారు చేస్తున్నామన్నారు.
జై వాసవి, జై గణేష, జై గోమాత. ప్రకృతి పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రకృతికి ఇబ్బంది జరగద్దనే ఉద్దేశంతో గోమయ వినాయకులను తయారు చేయడం జరుగుతున్నది. ఇది శ్రీ మురిశెట్టి రాములన్న ఎక్స్ టీటీడీ బోర్డు మెంబర్ గారు మాకు రుద్రసేవ సమితి వారికి ఉచితంగా ఇచ్చారు. మేము వారి తరఫున ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ గోమయ వినాయకులను వాడడం వల్ల లక్ష్మీ నివాసం కూడా ఉంటుంది కనుక గోమయ ఆవు పేడలో, అందుకొరకు ఈసారి గోమయ వినాయకులను తయారు చేయడం జరుగుతుంది. ప్రతి 20 సంవత్సరాల నుండి మన మురిశెట్టి రాములు గారు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఈసారి రుద్రసేవ తరఫున ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. జై గోమాత, జై వాసవి.
జై గోమాత. ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్లో గోమయంతో చేసిన వినాయకులను అందరికీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. గోమయే వసతే లక్ష్మి. గోమయంతో చేసిన వినాయకులను అందరూ ఈసారి వినాయక చవితికి పూజ చేయాలని మా గోమాత సేవ తరపున అందరం మేము ప్రజలందరినీ కోరుకుంటున్నాము. ప్రకృతిని కాపాడదాం, ప్రకృతిని రక్షిస్తే మనల్ని రక్షిస్తుంది, ప్రకృతిని నాశనం చెయ్యకూడదు. అందుకని గోమయంతో చేసిన వినాయకులనే అందరూ ఈసారి పూజ చేయాలని అందరికీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఎస్ఎస్ఆర్ ఫౌండేషన్ వాళ్ళు. ఈసారి వినాయక నవరాత్రులు మా కైలాసగిరిలో ఘనంగా జరుపుకుందామనేసి అనుకుంటున్నాము. హోమము, అభిషేకము అన్నిట్లో ప్రజలందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. జై గోమాత.
జై గోమాత. ఈరోజు కైలాసగిరి అంటే సిద్ధరామేశ్వర రామేశ్వర ఆయిల్ మిల్ ఇది. దీనికి కైలాసగిరి పేరు పెట్టడం 1992లోనే మా ఫాదర్ షష్ఠి పూర్తి పెట్టుకున్నప్పుడే దీనికి కైలాసగిరి పేరు పెట్టడం జరిగింది. అలాగే దాని దగ్గర కూడా ఇక్కడ కైలాసగిరిలో శివపరివారాన్ని కూడా, అంటే శివపరివారం అంటే చాలామందికి ఏం తెలుసు అంటే గణపతి కుమారస్వామి అని తెలుసు. కానీ పార్వతికి పుత్రిక ఉంది అశోక సుందరి దేవని. ఇందులో కూడా చెట్టు, ఏకబిల్లం చెట్టు, పారిజాతము, నాగమల్లె, కదంబం ఈ వృక్షరాజాల కింద చిరప్రతిష్ఠ చేసినాము. చేసి నంది, కుమారస్వామి, గణపతి, సిద్ధరామేశ్వరుడు, భువనేశ్వరి మాత, అశోక సుందరి వీళ్ళందరినీ చిరప్రతిష్ఠ చేయడం జరిగింది. మొన్న కూడా శివకళ్యాణం చేయడం జరిగింది. ఇందులో గోశాల ఉంది. ఈ గోశాల నుంచి వచ్చే పేడనే ఆ మట్టి పేడ రెండు కలిపి మేము 18వ సంవత్సరం నుంచి ఇది తీస్తున్నాం. గోమయ్య వసతే లక్ష్మి అనే కార్యక్రమం చేపట్టి తీసుకోవడం. 2014-15లో పర్యావరణ పరిణామానికి సంబంధించి, ఎందుకంటే వెనకడ కూడా గ్రామాలలో చెర్లని మట్ట తీసుకొచ్చి మళ్ళీ చెర్ల వేసేవారు, పూడిక తీసేవారు కాదు అప్పుడు, జనరల్గా ఇదే తీసేవారు కాబట్టి. అదేవిధంగా నలుగు పిండితో పార్వతీమాత వినాయకుని తయారు చేసింది కాబట్టి అదే మాదిరిగా మేము చేసుకుంటూ 18 మొదలు మట్టి గణపతి, మహాగణపతి, తర్వాత గోమయ వసతే లక్ష్మి అంటే గోమయంతో చేసిన లక్ష్మిని చేసినట్టయితే, పూజించినట్టయితే లక్ష్మి గణపతి అవుతుంది కాబట్టి కార్యక్రమం చేపట్టినాం. ఈ సంవత్సరం దాదాపు 20 సంవత్సరాల నుంచి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం నుంచి ఇంకా చాలామంది మహిళలకు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం నుంచే ధూప్ స్టిక్స్, తర్వాత జ్యోతులు, తర్వాత కుందన్స్, అలాగే పీటతో చేసిన రకరకాల దేవుళ్ళు, దేవతా విగ్రహాలు ఇవన్నీ తయారు చేయడం జరిగింది. దాని మిషన్ కూడా ఏర్పాటు జరిగింది. ఎందుకంటే అమ్మని కాపాడుకునే ఉద్దేశంతో కూడా గోమాత సేవా పరిషత్ పెట్టి దాని కన్యర్ కోకన్యర్ కూడా వీళ్ళని రజని, శాంతి వీళ్ళందరూ నియమించడం జరిగింది. రాబోయే కాలం రుద్రసేన ద్వారా కూడా కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ చేపట్టడానికి రుద్రసేన కార్యక్రమం చేపట్టుకుంటూ మహిళలకు ఉపాధి కల్పించే భాగంలో ఇంకా విస్తృతం చేయదలుచుకున్నాం. కాబట్టి ఈసారి దాదాపు 4,000, 5,000, 4,000 దాదాపు అవుతున్నట్టుంది. 4,000, 4,500 మట్టి గణపతులు కూడా ఈసారి రకరకాలు చేసినాం మేము. ఇవన్నీ కూడా తిరుపతి కూడా పంచడం జరిగింది. నిన్న గోలోక రథం ద్వారా పంచడం జరిగింది. హుస్నాబాద్, హైదరాబాద్, కరీంనగర్, siddipet వివిధ ప్రాంతాలకు కూడా మేము ఇస్తున్నాం. ఈసారి గోసేవా పరిషత్ అధ్యక్ష కన్వీనర్ రజిత గారు కూడా ఇందులో పాల్గొని వాళ్ళ వంత కృషి కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా రుద్రసేన గోమాత సేవ అదే ప్రధాన పాత్ర పోషించాలనే ఉద్దేశంతో వాళ్ళను కూడా ఈసారి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.